Hello friends, welcome to D N R Academy. ఇప్పటివరకు మనం D N R Academy తరఫున A P S C and U P S C related information కానివ్వండి and A P S C group two mainly focus చేసాం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి. సో దాంతోపాటు గ్రూప్ వన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి అండ్ కమిషన్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి అండ్ ఎనీ అదర్ రైల్వే సంబంధించిన are AP DSC TET ఇట్లాంటి వేరియస్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఛానల్ యూట్యూబ్ ఛానల్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి ఏంటంటే మెయిన్గా ప్రతి ఎగ్జామ్ మనకి ఏంటంటే main important thing current affairs. ఈ current affairs అనేవి మనకి ప్రతి ఎగ్జామ్లో కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో మీరు ఏపీఎస్సి తీసుకున్నా, యూపీఎస్సి తీసుకున్నా, వేరే స్టేట్ ఎగ్జామ్స్ కానివ్వండి, railways, S S C, C suppose A P S C, U P S C and R R Bs, S S Cs and any other central government jobs, left central government jobs, ఇట్లాంటివన్నీ కూడా current affairs అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో దానికి అనుగుణంగా ఎట్లా ఏంటంటే ఎవరైతే స్టూడెంట్స్ కోర్స్ పర్చేస్ చేసి current affairs క్లాసెస్ వినలేరో వాళ్ళ కోసం మనం రెగ్యులర్గా ఆర్ వీక్లీ ట్వైస్ కానివ్వండి, రెగ్యులర్ కాకపోతే మన current affairs అనేవి ఏవైతే ఆ వీక్లో జరిగాయో వాటిని వీడియో రూపంలో మీకు ఫ్రీగా మనకి D N R Academy YouTube channel upload చేయడం జరుగుతుంది. సో ఏంటంటే ఈ యొక్క ఎగ్జామ్స్ అన్నింటిని బేస్ చేసుకుని ఈ current affairs అయితే ఉంటాయి. సో అందరూ కూడా ఈ యొక్క ఆపర్చునిటీ యూజ్ చేసుకుని మరి యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాం. సో మనం టైం వేస్ట్ చేసుకుంటా సో డైరెక్ట్గా మనం మేము వీడియోస్లోకి వెళ్దాం. సో ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనం గవర్నమెంట్ ఏంటంటే రీసెంట్గా ఎంఎస్ఎంఈ క్లాసిఫికేషన్ ఉంది కదా, దాన్ని గవర్నమెంట్ ఒకసారి రివైజ్ చేయడం జరిగింది. ఎంఎస్ఎంఈ క్లాసిఫికేషన్స్ అనేవి నేను ఏంటంటే దీనిలో వీడియోస్లో ప్రతిదీ నేను ఇట్లా మీకు వైట్ బోర్డ్లో ఇట్లా రాసి చెప్పడం జరుగుతుంది. కొన్ని నేను బై నా వాయిస్ త్రూ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. సో మీకు వీలైనంత వరకు నోట్ చేసిన ప్రయత్నం చేయండి. ఆల్మోస్ట్ వీడియోస్ ఫిఫ్టీన్ మినిట్స్ బిలోనే ప్లాన్ చేస్తున్నాం. Maybe fifty to twenty minutes మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇక్కడ రాయలేకపోయినా సరే త్రూ వాయిస్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. సో అది కూడా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాం. సో ఎంఎస్ఎంఈ ఏంటంటే మనకి మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అని ఉంటుంది. సో ఇంతకుముందు ఏంటంటే మైక్రో అంటే మనకి investment purpose one side and turnover అని బేస్ చేసుకుంటుంది టర్న్ ఓవర్. సో ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఇది వన్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్ మైక్రో అంటారు. So it's ten crore and మీడియంకి వచ్చేసరికి ఫిఫ్టీ క్రోర్ ఉంటుంది. బట్ ఇది ఎలా చేంజ్ అయింది ప్రజెంట్ ఏంటంటే ఈ వన్ క్రోర్ కాస్త టూ పాయింట్ ఫోర్ క్రోర్గా క్రోర్గా చేంజ్ చేశారు. ఇది టెన్ కాస్త twenty five crore and fifty కాస్త వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్గా చేంజ్ చేశారు. ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇది ఫైవ్ క్రోర్ టర్న్ ఓవర్ ఉండేది, దాన్ని టెన్ క్రోర్గా మార్చారు. ఫిఫ్టీ క్రోర్ని కాస్త హండ్రెడ్ క్రోర్గా మార్చారు. సో టూ ఫిఫ్టీ క్రోర్ని మనకి ఫైవ్ హండ్రెడ్ క్రోర్గా చేంజ్ చేయడం జరిగింది. ఇది టర్న్ ఓవర్. సో మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎంఎస్ఎంఈ అనేది మీకు మల్టిపుల్ చాయిస్ వచ్చినప్పుడు ఇది మ్యాచ్ the following లో కూడా అడగచ్చు. ఎంఎస్ఎంఈ క్లస్టర్లో మైక్రో స్మాల్ మీడియం యొక్క రీసెంట్ టర్న్ ఓవర్స్ ఎలా చేంజ్ అయ్యాయని కూడా మీకు క్వశ్చన్ రావచ్చు. సో అందుకే మీకు ఇవ్వడం జరిగింది. సో ఎంఎస్ఎంఈ రెగ్యులేషన్ రెండు వేలు చూసుకుంటే రెండు వేల ఏడులో మనకి Ministry of small scale industry small scale industry and Ministry of Agro Rural ఇండస్ట్రీని కాస్త మనకి ఎంఐ మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈగా మార్చడం జరిగింది. Okay, Ministry of Small Scale Industries and Ministry of Agro Rural ఇండస్ట్రీస్ని ministry of ministry of ఎంఎస్ఎంఈగా రెండు వేల ఏడులో చేంజ్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్, మనకి ఇండియాలో ఒక జూ ఉంది. ఆ జూ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ టైం ఆ జూ ఏంటంటే ఆ వైల్డ్ లైఫ్ యానిమల్స్ యొక్క డిఎన్ఏ శాంపిల్స్ ని ప్రిజర్వ్ చేస్తుంది. సో ఆ జూ ఎక్కడ ఉందంటే డార్జిలింగ్ జూ. డార్జిలింగ్ జూ మనకి ఎక్కడుంది? ఆ దీని నేమ్ ఏంటంటే Padmaja Padmaja Naidu Himalayan Zoo Park. So అది మనకి డార్జిలింగ్ అంటే అస్సాంలో ఉంది. సో సారీ వెస్ట్ బెంగాల్లో ఉంది. సో ఫస్ట్ మనకి ఇండియాలో ఏంటంటే యానిమల్ యొక్క డిఎన్ఏ శాంపిల్స్ ని ప్రిజర్వ్ చేస్తుంది, డిఎన్ఏ శాంపిల్స్ ని. అది ఏ జూ? అది పద్మజ నాయుడు జూ. ఓకే, మనకి ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది. క్రయోజోనిక్ కన్జర్వేషన్, క్రయోజోనిక్ అంటే minus two seventy degree centigrade దగ్గర కూడా యాక్చువల్గా మనకి మైనస్ జీరో డిగ్రీ దగ్గర మనకి ఏదైతే మంచు గడ్డగడుతుందో, so minus two seventy degree centigrade కూడా అది లిక్విడ్ స్టేట్ లో ఉంటుంది. That is called cryogenic. Cryogenic యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే, క్రయోజెనిక్ కన్జర్వేషన్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే minus two seventy degree centigrade దగ్గర కూడా అది లిక్విడ్ స్టేట్ లో ఉంటుంది. సో అది దాని యొక్క advantage. So next current affair చూద్దాం. టెక్స్టైల్ సంబంధించి ఒక ఫేమస్ సర్టిఫికేషన్ ఉంది, that is called as OEKO-TEX certification అంది. ఇది మనకి జర్మనీ వాళ్ళు ఇష్యూ చేస్తారు, జర్మనీ వాళ్ళు జర్మనీ కంట్రీ ఇష్యూ చేస్తుంది. సో మనకి ఇండియాలో North Eastern Handicraft Handloom Development Corporation, North Eastern Handicraft Handloom Development Corporation కి ఈ ఓకి టెక్స్ట్ సర్టిఫికేషన్ తో రావడం జరిగింది. సో దేనికి అంటే ఏరీ సిల్క్, ఏరీ సిల్క్ కోసం వాళ్ళకి ఈ యొక్క సర్టిఫికేషన్ రావడం జరిగింది. ఏరీ సిల్క్ అంటే ఆల్రెడీ మనకి జియో ట్యాగ్ ఉంది ఈ యొక్క సిల్క్ కి. ఎక్కడ అంటే అస్సాంలో, అస్సాంలో జియో ట్యాగ్ ఉంది దీనికి.
ఓకే, మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ సిల్క్స్ మన ఇండియాలో అవైలబుల్ ఉన్నాయి. అవి ఏం చూసుకుంటే మనకి మల్బరీ సిల్క్ చూసుకోవచ్చు, ఆ తసార్ సిల్క్ అండ్ ముగా సిల్క్. ఈ మల్బరీ సిల్క్ లో మనకి ఫస్ట్ ప్లేస్ ఇండియాలో కర్ణాటక. ఆ కర్ణాటక అనేది మనకి సౌత్ సౌత్ ఇండియాలో ఫస్ట్ ప్లేస్ లో ఉంది. అండ్ మనకి ఆ ఇది ఎక్కువగా సౌత్ ఇండియాలో ఉంటుంది ఈ I mean mulberry silk. ఈ తసార్ సిల్క్ వచ్చేసరికి మనకి సెంట్రల్ ఇండియా స్టేట్స్ లో ఎక్కువగా దీన్ని ఆ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది, కల్టివేట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ ముగా సిల్క్ అనేది ఎక్కువగా మనకి north east means Assam state లో గట్రా దీన్ని ఎక్కువగా దీన్ని ఆ ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. It's called Muga silk. So వేరే టైప్స్ ఆఫ్ సిల్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Reports on trends and progress of housing. So ఈ రిపోర్ట్ ఎవరు రిలీజ్ చేస్తారంటే మనకి National Housing Bank. National Housing Bank అనేది మనకి ఈ యొక్క రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది ఇంపార్టెంట్. ఈ యొక్క reports on trends and progress of housing ఎవరు రిలీజ్ చేస్తారంటే నేషనల్ హౌసింగ్ బ్యాంక్. ఒక బుక్ నేమ్ ఉంది, Leo the untold story. Leo the untold స్టోరీని అనే బుక్ ని ఎవరు లాంచ్ చేశారని చెప్తారు. అది ప్రజెంట్ ఐపీఎల్ నడుస్తుంది కాబట్టి ఐపీఎల్ సంబంధించి మనకి ఆ మీరు ఇక్కడ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, లియో అన్టోల్డ్ స్టోరీ ఎవరు లాంచ్ చేశారని చెప్పి. నేను కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తా. R C B, Mumbai Indians, C S K and Kolkata Knight Riders. So ఈ ఈ యొక్క ఫోర్ టీమ్స్ లో లియో the untold story అనే బుక్ ని ఎవరు లాంచ్ చేశారో మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఇంకొక రిపోర్ట్ ఉంది, a world of debt report twenty twenty four. A world of debt report twenty twenty ఫోర్ని ఎవరు రిలీజ్ చేశారని అడుగుతారు. సో దాని ఆన్సర్ ఏంటంటే U N C T A D, United Nations Convention on Trade and Development. United Nations Convention on Trade and Development వాళ్ళు లాంచ్ చేశారు. ఈ రిపోర్ట్ ప్రకారం ఇండియా యొక్క పబ్లిక్ డెట్ ఎంత ఉంది అంటే అంటే యుఎస్ డాలర్స్ లో two point nine trillion dollars, two point nine trillion dollars గా ఉంది, ట్రిలియన్ యుఎస్ డాలర్స్ గా ఉంది.
ఓకే, ఈ రిపోర్ట్ ప్రకారం గ్లోబల్లో గ్లోబల్ డెట్ ఎంత అంటే ninety seven trillion dollars, ninety seven trillion U S dollars గా ఉంది ఈ యొక్క రిపోర్ట్ ప్రకారం. రీసెంట్ గా మనకి కబడ్డీ వరల్డ్ కప్ జరిగింది. సో ఆ కబడ్డీ వరల్డ్ కప్ ఏంటంటే బోత్ మెన్ అండ్ ఉమెన్ ఈ వరల్డ్ కప్ ని ఏ టీం గెలుచుకుంది అని అడగచ్చు. So and answer is India. Women mens and women world kabaddi ఎవరు గెలుచుకున్నారని అంటే ఇండియా. అది ఎక్కడ జరిగిందంటే ఇంగ్లాండ్ లో జరిగింది. ఇంగ్లాండ్ లో అయితే ఈ టోర్నీ జరగడం జరిగింది. నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Bakshi cup Bakshi cup twenty twenty five ని ఎవరు గెలుచుకున్నారు? ఇది ఒక డిఫెన్స్ టోర్నమెంట్. ఇది Indian Air Force, Indian Navy, Indian Army, none of the above. Bakshi Cup twenty twenty five ని ఎవరు గెలుచుకున్నారు అని అడుగుతారు. So Indian Air Force, Navy, Army, none of the above. Answer తెలిస్తే వాళ్ళు కామెంట్ చేయండి. సో ఇంకొక current affairs చూద్దాం. Fifty ninth Jnanpith award, fifty nine Jnanpith award ఎవరికి వచ్చిందంటే వినోద్ కుమార్ శుక్లా. వినోద్ కుమార్ శుక్లా గారికి మనకి జ్ఞాన్ జ్ఞాన్పీఠ్ అవార్డు వచ్చింది. Contribution to Hindi literature, Hindi literature contribution చేయడం వల్ల వాళ్ళకి జ్ఞాన్పీఠ్ అవార్డు వచ్చింది. ఇండియాలో ఏ railway zone first time two fifty metric tons of freight loading చేసింది? ఇండియాలో ఏ ఏ railway first time two fifty metric tons of freight load చేసిందంటే it's E C R, East Coast Railway. Okay, East Coast Railway ఉంది మనకి two fifty metric tons of loading ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరానికి చేయడం జరిగింది. రీసెంట్గా ఆర్కియాలజిక్ సర్వే ఆఫ్ ఇండియా ఏ స్టేట్లో మనకి వన్ టెన్ మెగాలిథిక్ సైట్స్ని మెగాలిథిక్ సైట్స్ని ఐడెంటిఫై చేసింది అంటే మనకి కేరళ. కేరళలో మనకి వన్ టెన్ మెగాలిథిక్ సైట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
And A P C M Chandrababu Naidu గారు ఏం అనౌన్స్ చేశారంటే అమరావతిలో ఎవరి స్టాచ్యూని పెట్టాలనుకున్నారు, fifty eight long foot statue ఎవరిది అంటే అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క స్టాచ్యూని అమరావతిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. సో ఇవి టోటల్ current affairs అండి. సో స్మాల్ స్మాల్ current affairs ఉంటాయి. సో మంత్లో చూసుకుంటే మనకి ఎక్కువగా అవుతాయి. సో అందుకనే మీకు current affairs చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ మీకు ఒక టూ క్వశ్చన్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఆ టూ క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ మీకు కామెంట్ తెలిసి తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you all for watching this video. So రెగ్యులర్గా ఏంటంటే మనకు తెలిసిన కొన్ని current affairs మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అవి యొక్క ఎగ్జామ్స్కి ఏవైతే అవి హెల్ప్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాం. అండ్ ఎవరైతే current affairs కొనలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ current affairs డిక్లేర్ చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. So thank you.